హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అక్షయ తృతీయకి పాత బంగారాన్ని బ్యాంకులో తాకట్టు పెట్టి కొత్త బంగారాన్ని కొనవచ్చా? ఒకవేళ పాత బంగారానికి కొత్త బంగారం కొంటే ఎంత బంగారం వస్తుంది ఇప్పుడున్న రేటు ప్రకారం? అలానే బంగారాన్ని తాకట్టు పెట్టి బంగారాన్ని కొనడం మంచి ఆలోచనేనా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారండి. మరి ఇవాళ వీడియోలో టాపిక్ అయితే ఇదేనండి. అక్షయ తృతీయకి పాత బంగారాన్ని బ్యాంకులో తాకట్టు పెట్టి కొత్త బంగారాన్ని కొంటే ఏమైనా లాభం వస్తుందా, అసలు పాత బంగారాన్ని తాకట్టు పెట్టి కొత్త బంగారాన్ని కొనవచ్చా అనేది ఇవాళ వీడియోలో టాపిక్. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. మరి ఇవాళ మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. మనలో చాలామంది హౌస్ వైఫ్స్కి ఇన్వెస్ట్మెంట్లు చేయడం సరిగ్గా తెలియకపోవచ్చండి. ఒక ఆర్డీ కడదామని కానీ, పోస్ట్ ఆఫీస్లో కట్టుకుందామని కానీ, మ్యూచువల్ ఫండ్స్ కానీ ఇవేమీ తెలియకపోవచ్చు. కానీ ఇంచుమించు ఆడవాళ్ళందరికీ కూడా ఎంతో కొంత బంగారం కొనుక్కోవాలి అని చెప్పి తెలిసే ఉంటుంది కదా. తెలియకపోయినప్పటికీ కూడా మనసు కనిపిస్తూ ఉంటుంది కదండి, ఎంతో కొంత బంగారం అనేది కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదా. అక్షయ తృతీయకే కాదండి, ఆడవాళ్ళు డబ్బులు ఉన్నప్పుడు ప్రతిసారి కూడా బంగారం మీద పెట్టుబడి చక్కగా పెట్టచ్చండి. బంగారం ఎప్పుడూ పెరిగేదే కానీ తరిగేదైతే కాదండి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఈ ఆర్డీలో కావచ్చు, మ్యూచువల్ ఫండ్స్లో కావచ్చు, ఇలాంటి వాటిలో మనం పెట్టుబడి పెడితే పేపర్ల మీదే ఉంటుందండి. అదే పెట్టుబడి బంగారం మీద పెడితే చక్కగా ఒక ఆభరణం రూపంలో మనము వేసుకోవచ్చు, పిల్లలకి వేయచ్చు, అవసరానికి బ్యాంక్లో తాకట్టు పెట్టి వాడుకొనవచ్చు, అత్యవసరానికి అమ్ముకొనవచ్చండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. సరే, ఇప్పుడు మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే అక్షయ తృతీయకి పాత బంగారాన్ని బ్యాంక్లో తాకట్టు పెట్టి కొత్త బంగారాన్ని కొనవచ్చా? ఓన్లీ అక్షయ తృతీయకే కాదండి, ఎప్పుడైనా సరే మన దగ్గర పాత బంగారం ఉంటే మనకి కొత్త బంగారం అవసరం ఉన్నప్పుడు బ్యాంకులో తాకట్టు పెట్టి బంగారాన్ని కొనుక్కోవచ్చండి. అది అక్షయ తృతీయకే కాదండి, ఎప్పుడైనా కొనుక్కోవచ్చు. కాకపోతే బ్యాంకులో బంగారాన్ని తాకట్టు పెట్టే ముందు కొన్ని ఆలోచించుకోవాలండి. ఇప్పుడు మనకి కొత్త బంగారం మీద ఆశ ఉండొచ్చు, తప్పులేదు. కానీ పాత బంగారాన్ని విడిపించుకోగలిగే శక్తి కూడా ఉండాలండి. అంటే ఆర్థికంగా చెప్తున్నాను. కొత్త బంగారం కొనుక్కునే ఇష్టతతో పాత బంగారాన్ని బ్యాంకులో పెట్టేస్తే కనుక దానికి కంపల్సరీ వడ్డీ కట్టాల్సి ఉంటుందండి. పైగా ఇప్పుడు ఆర్బీఐ రూల్స్ ప్రకారం వన్ ఇయర్లోనే బంగారాన్ని అయితే విడిపించుకోవాల్సి ఉంటుంది.
అది కూడా దృష్టిలో పెట్టుకుని పాత బంగారాన్ని అయితే బ్యాంకులో తాకట్టు పెట్టి కొత్త బంగారాన్ని కొనుక్కోవచ్చండి. ఇంకొకటి ఏంటంటే మనం పాత బంగారాన్ని ఎంత అయితే పెడుతున్నామో అంత కొత్త బంగారం అయితే రాదండి. పైగా బంగారాన్ని తాకట్టు పెట్టినప్పుడు కంపల్సరీ వడ్డీ అయితే కట్టాలి కదండి. ప్రతి నెల నెల అంటే మనం ఎంచుకునే ఆప్షన్ బట్టి ఉంటుంది. నెల నెల కట్టే ఆప్షన్ ఎంచుకుంటే ప్రతి నెల వడ్డీ కట్టాలి. మూడు నెలలకు ఒకసారి వడ్డీ కడతాము అనుకుంటే మూడు నెలలకు ఒకసారి కట్టాలి. ఆరు నెలలకు వడ్డీ కడతాము అనుకుంటే ఆరు నెలలకు ఒకసారి కట్టాలండి. అలాగే ఇది వరకైతే బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టి ఒకవేళ వన్ ఇయర్ తర్వాత విడిపించుకోలేకపోతే రెవెన్యూలు చేయించుకునే వాళ్ళం కదా. ఇప్పుడైతే మరి ఆ ఆప్షను లేదు అంటున్నారండి. వన్ ఇయర్లో కంపల్సరీ విడిపించుకోవాలి అంటున్నారు. అది ఎంతవరకు అమలులో ఉందో ఇంకా నాకైతే పూర్తిగా సమాచారం లేదండి. ఒకవేళ పూర్తిగా సమాచారం తెలిసిన తర్వాత కంపల్సరీ వీడియో అయితే చేస్తాను. అలానే పాత బంగారానికి వడ్డీ కట్టాలి. పాత బంగారం ఎంత అయితే ఉందో అంత కొత్త బంగారం అయితే రాదండి. ఉదాహరణకు చెప్తున్నానండి. ఇప్పుడు మన దగ్గర పాత బంగారం ఏదో ఒక పది గ్రాముల చైనో లేకపోతే నెక్లెసో ఉంది అనుకుందామండి. మనకి పది గ్రాములకి బ్యాంక్లో తాకట్టు పెట్టేమే చూడండి. ఇప్పుడున్న రేటు ప్రకారం మనకి పది గ్రాములకి గ్రాము ఇప్పుడు ఉదాహరణకి తొమ్మిది వేల రెండు రూపాయలు ఉందండి రోజు ఇరవై రెండు క్యారెట్లది. మనకి తొమ్మిది వేలు బ్యాంకులో అయితే ఇచ్చాడు కదండి. బ్యాంకులో ఉన్నటువంటి రేటు ప్రకారమే ఇస్తారు అంతే కదా. ఉదాహరణకి మీరు ఏదైనా ఒక పది గ్రాములు బంగారం తాకట్టు పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నారు అనుకుందామండి. ఆ పది గ్రాముల బంగారానికి ఒకవేళ మీరు నెక్లెస్ తాకట్టు పెట్టారనుకోండి, అందులో స్టోన్స్ ఉంటే కనుక స్టోన్స్ తీసేసి మిగిలిన బంగారానికి మాత్రమే మనకి అమౌంట్ ఇస్తారనమాట. ఇంకా సింపుల్గా చెప్పాలంటే పది గ్రాములు బంగారం తీసుకెళ్తే పది గ్రాములకి వాళ్ళు అయితే ఇవ్వరండి. కనీసం అర గ్రాము అయినా తీసేసి తొమ్మిదిన్నర గ్రాములకు కానీ తొమ్మిది గ్రాములకు కానీ లోన్ అయితే ఇస్తారు. ఒక గ్రాముకి ఆరు వేల ఎనిమిది వందలు చొప్పున లోన్ ఇచ్చినా సరే మనకి తొమ్మిది గ్రాములకి ఎంత అవుతుందండి అప్పుడు? అంటే తొమ్మిది ఇంటూ ఆరు వేల ఎనిమిది వందలు మహా అయితే అరవై వేలు పైన అవుతుందేమోనండి. తొమ్మిది గ్రాములకు గాను మనకి అరవై ఒక్క వెయ్యి రెండు వేలు అయితే మనకి అమౌంట్ అయితే ఇస్తారండి. ఆ పై పన్నెండు వందలు కూడా డాక్యుమెంటేషన్కి తీసేద్దామండి. ఎందుకంటే వాళ్ళు కూడా తీసుకుంటారు కదా డాక్యుమెంట్స్ కానీ స్టాంప్స్ కానీ. ఇలాగా కొన్ని కొన్ని బ్యాంక్స్లో అయితే మనల్ని స్టాంపులు తెచ్చుకోమంటారండి. వాటికి మనం ఒక పన్నెండు వందలు తీసేద్దామండి. ఇంకా అరవై వేలే మనకి ఇచ్చేదే చూద్దామండి. ఒక గ్రాము బంగారం రేటు ఇప్పుడున్న ప్రజెంట్ ఈ రోజు నేను వీడియో చేసే టైంకి తొమ్మిది వేల రెండు రూపాయలు ఉందండి, ట్వంటీ టూ సిటీ. మీరు ఒకవేళ కాయినే కొందాము అని చెప్పేసి అనుకున్నా సరే మీకు తొమ్మిది గ్రాములకి బంగారానికి బ్యాంకులో తాకట్టు పెట్టి మనీ ఇచ్చారు కదండి, ఆ తొమ్మిది గ్రాములు మీకు రాదండి. కొత్త బంగారం పాత బంగారం కాబట్టి బ్యాంకులో తాకట్టు పెట్టడం వల్ల గ్రాముకి ఆరు వేల ఎనిమిది వందలు ఇచ్చారండి. కొత్త బంగారం మనకి తొమ్మిది వేలు ఉంది కదా, మరి అప్పుడు మనం గ్రాము తొమ్మిది వేలు లెక్కన చూసుకున్నా సరే మనకి తొమ్మిది వేలు ఇంటూ ఇంచుమించు ఒక ఆరు గ్రాములు వేద్దామండి. ఒకవేళ మీరు కాయిన్ తీసుకోవాలి అనుకుంటే కాయిన్కైనా విఏ కట్టాలి, జిఎస్టీ కట్టాలి.
అదే ముక్క తీసుకుందాము అంటే బంగారు బిస్కెట్లో ముక్క కట్ చేసి ఇస్తారు కదండి, ఆ ముక్క తీసుకుందాము అనుకుంటే దానికి విఏ ఉండదండి, కానీ జిఎస్టీ అయితే కట్టాలి. ఉదాహరణకి ఆరు గ్రాముల బంగారం వచ్చిందే చూడండి అరవై వేలకి, అంటే గ్రామ్ వచ్చేసి తొమ్మిది వేలు వేసుకున్నా సరే మనం విఏ జిఎస్టీలతో కలిపి మనకి బంగారం అనేది రావాలి అంతే కదా. మనకి అరవై వేలకి ఆరు గ్రాములు వస్తుందా అంటే వస్తుందండి, కాకపోతే విఏ జిఎస్టీతో కలిపి వస్తుంది. ఏడు గ్రాములు కొందాము అంటే మాత్రం విఏ జిఎస్టీ అనేది మళ్ళీ లెక్క చూసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా చిన్న ఉదాహరణకే వేస్తున్నానండి. ఇప్పుడు మనకి గ్రాము తొమ్మిది వేలు చూసుకున్న ఆరు గ్రాముల బంగారపు కాయిన్ తీసుకోవాలనుకుంటున్నారు కాబట్టి మీకు కేవలం బంగారానికి యాభై నాలుగు వేలు అవుతుందండి, ఓన్లీ బంగారం ధర. కాయిన్కి టూ పర్సెంటేజ్ విఏ ఉంటుంది కాబట్టి వెయ్యి ఎనభై రూపాయలు విఏ వేస్తున్నానండి. G S T three percentage G S T compulsory. మనం వస్తువు తీసుకున్న త్రీ పర్సెంటేజే ఉంటుంది, కాయిన్ తీసుకున్న త్రీ పర్సెంటేజే ఉంటుంది, ముక్క తీసుకున్న త్రీ పర్సెంటేజే ఉంటుంది. కాబట్టి కాయిన్కి పదహారు వందల యాభై మూడు రూపాయలు అవుతుందండి జిఎస్టీ. అదే వస్తువు అనుకోండి, మనం ఎంచుకున్న డిజైన్ బట్టి ఉంటుంది విఏ అనేది, దాన్ని బట్టి జిఎస్టీ ఉంటుందండి. జిఎస్టీ అనేది బంగారం ధర ప్లస్ విఏ రెండు కలిపిన తర్వాత జిఎస్టీ అనేది వేస్తారండి. మనం స్కీము ద్వారా బంగారం కొనుక్కున్నా సరే జిఎస్టీ కంపల్సరీ కట్టాలి. అప్పుడు మనకి ఈ ఆరు గ్రాములకు గాను విఏ ప్లస్ జిఎస్టీతో కలిపి యాభై ఆరు వేల ఏడు వందల ముప్పై మూడు రూపాయలు అవుతుందండి. మీరు పాత బంగారం ఏమో పది గ్రాములు తాకట్టు పెట్టారు, కొత్త బంగారం ఏమో వచ్చేసి ఆరు గ్రాములు కాయిన్ రూపంలో కొనుక్కున్నారు. అదే వస్తువు రూపంలో కొనుక్కున్నారనుకోండి, మనకి ఆరు గ్రాములు కూడా రాదండి, ఒక నాలుగు గ్రాములు ఐదు గ్రాములు వస్తుందంతే. ఎందుకంటే వస్తువు చేతగూలు బట్టి కదండి విఏ అనేది వేస్తారు. కాబట్టి ఐదు టు నాలుగు గ్రాములు మాత్రమే వస్తువు వస్తుందండి. అలానే కాయిన్స్ బ్యాంక్లో తాకట్టు పెట్టుకుంటారా అని అడుగుతున్నారండి. అన్ని బ్యాంక్స్లోనూ కాయిన్స్ అయితే తాకట్టు పెట్టుకోరు, కొన్ని బ్యాంక్స్లో మాత్రమే కాయిన్స్ తాకట్టు పెట్టుకుంటారు అని చెప్పేసి నాకు కూడా కామెంట్ సెక్షన్లో రా కామెంట్స్ రావడం బట్టే తెలిసిందండి. యూనియన్ బ్యాంక్లో కానీ ఎస్బీఐ బ్యాంక్లో కానీ కాయిన్స్ అయితే తాకట్టు అయితే పెట్టుకోలేదండి. నేను పెడదాము అని చెప్పేసి అనుకున్నప్పుడు ఆ కాయిన్స్ని కానీ బిస్కెట్ ముక్కల్ని కానీ కరిగించి ఒక చుట్ట కింద చుట్టిన తర్వాత బ్యాంక్లో తాకట్టు అయితే పెట్టుకున్నారు. కాబట్టి నేనైతే కాయిన్స్ అవి తాకట్టు పెట్టుకుంటారని చెప్పేసి అనుకోవట్లేదండి. కానీ కాయిన్స్ని కూడా బ్యాంక్లో తాకట్టు పెట్టుకుంటారు అని చెప్పేసి నాకు మన ఛానల్లో కామెంట్స్ ద్వారా తెలుస్తున్నాయండి. మీరు ఏ బ్యాంకులో అయితే తాకట్టు పెడదాము అనుకుంటున్నారో ఒకసారి ఆ బ్యాంకులో కనుక్కోండి, కాయిన్స్ తాకట్టు పెట్టుకుంటారా లేదా అనే విషయము. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching.